హలో అండి, మీకు చెప్పినా కదా పనస గింజలు యాటమాంసం కర్రీ చూపిస్తా అని చెప్పి, అదే మటన్ పనస గింజలు కర్రీ చూపిస్తారండి. దీనికి కావలసినవి ఉల్లిగడ్డలు కామన్గానే, కాకపోతే మనకు పనస గింజలు ఎక్కువ యాడ్ అవుతాయి. ఎక్స్ట్రాగా అంటే పనస గింజలు యాడ్ అవుతాయి. పనస గింజలు ఇట్లా పొట్టు తీసి పెట్టుకోవాలి. మనకు కట్ చేసిన రోజు అయితే పొట్టు ఇట్లా తీయడానికి రాదు, నెక్స్ట్ డే అయితే ఇట్లా తీయొస్తుంది. ఫస్ట్ డే అయితే కొంచెం వేయించుకున్నాం అనుకోండి, కొద్దిగా వేయించుకుంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది తీసుకోవడానికి. ఇట్లా పనస గింజలు పొట్టు తీసి పెట్టుకోవాలి. నాకు ఈ కర్రీస్ అంతా కూడా రాయలసీమ స్టైల్లో చేయడానికే వస్తుంది. అవి కూడా చెప్పాలంటే క్లియర్గా ఆ స్టైల్ కూడా అంత క్లియర్గా రాదు. ఎందుకంటే మేము ముగ్గురం కదా అక్క చెల్లెళ్ళు. మా పెద్ద అక్క చిన్న అక్క అక్కలు చేసే వాళ్ళు పెద్దగా ఉండే కాబట్టి వాళ్ళే వండుతుండే, వాళ్ళు పెద్దగా అయినాక. ఇంకా నాకు తొందరగా అంటే తొందరగా మ్యారేజ్ అయిపోయింది కదా, ఫిఫ్టీన్ ఇయర్స్కి అట్లా. అంటే మా ఇంట్లో నేను కుక్ చేయకముందే పెళ్లి చేసేసిండ్రు. నా బిడ్డకి అట్లా చదువుకునే బిడ్డకి నేను పెళ్లి చేసిన, అట్లనే మా ఇంట్లో కూడా. అయితే ఓన్లీ ఊడ్చేదాన్ని, అక్కడక్కడ ఏదన్నా ఇట్లా ఇట్లా ఉంటే క్లీన్ చేసి ఊడ్చేదాన్ని, అది ఉంటుండే నా డ్యూటీ అంతే. మిగతా అన్నీ అక్క వాళ్ళు చేసుకుంటుండే. ఇక్కడ పెళ్ళైన తర్వాత అత్తమ్మ ఉన్నప్పుడు అత్తమ్మ చేస్తుండే. ఇంకా మా ఆడపిల్లలు వస్తే వాళ్ళే, నాకు మా యారాలు ఉంది ఆమె చేస్తుండే. సో ఇంకా అవి ఇవి మిక్స్డ్ లాగా చెప్పాలంటే అసలు నా బిడ్డ మంచిగా చేస్తుంది వంట నాకంటే. నాకు పక్కా తెలంగాణ వంటలు రావు, పక్కా రాయలసీమ వంటలు రావు, క్రాసింగ్ అనుకోండి. ఇంకా ఏమున్నా చిన్నప్పుడే అంటే ఎక్కువ చూస్తూ ఉన్నా కాబట్టి కొద్దిగా అవే వస్తాయి. అయితే ఉల్లిగడ్డ వేసుకొని తర్వాత కరివేపాకు ఇందులో. అయితే ఇది సంగట్లేకి సూపర్గా ఉంటుంది. ఈరోజు సంగటి చేసి పనస గింజలు కర్రీ, పనస గింజలు పొట్టేలు, పనస గింజలు మటన్ కర్రీ అనమాట. ఇందులోకి హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంది కదా, ఇవి వేసినామంటే కొంచెం ఘాటుగా వాసన వస్తుంది. సంగట్లేకి పనస గింజల కూర కదా, పనస గింజలు మటన్ వేసి మిక్స్డ్ కర్రీ, ఇవి కంపల్సరీ వేసుకోవాలి నాలుగు, ఎందుకంటే మంచి వాసనతో గుమగుమలాడుతుంది, మస్తు ఉంటుంది. నా వంటలు ట్రై చేయండి, సూపర్గా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. అంటే మాకు బాగా, మీకు ఎట్లుంటుంది తెలియదు. ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే అల్లం కిలో, ఎల్లిపాయలు కిలో, అంటే రెండు కిలోల పేస్ట్ పడుతుంది నాకు కానీ నా బిడ్డ కానీ మంత్లీ. ఇందులోనే కారం వేస్తున్నా. రాయలసీమ స్టైల్ కదా, కారం కొంచెం ఎక్కువే ఉండాలి.
అయితే ఇందులో పసుపు, ఆల్మోస్ట్ రాయలసీమ వాళ్ళకి అందరికీ తెలుసు. అయితే కొందరు అడుగుతున్నారు రాయలసీమలో ఎక్కడమ్మా అంటున్నారు. రైల్వే కోడూరు, కడప డిస్టిక్ ఉండే అప్పుడు, ఇప్పుడు అన్నమాచార్య డిస్టిక్ అయింది. అంతకుముందు కడప డిస్టిక్ రైల్వే కోడూరు. అయితే మొన్న మిరపకాయలు ఇప్పుడు అది పెట్టినా కదా, మేము ఇట్లా తింటాము అది ఇదని ఏదో పెట్టినుండే చాలామంది. మా అక్క చేసిన మిరపకాయలు ఇప్పుడు అది ఇదని ఉన్నా కదా. అయితే ఇది ఏగిపోయింది. ఇందులో టమాటా, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది బిర్యానీ లాగా. అయితే దీనికోసము మటన్ అయితే లేతగా ఉండాలి, మరీ ముదిరిపోయింది ఉండకూడదు. మరీ లేతదంటే మనం ఏం పిల్లల్ని చేయం కదా. లేత మటన్ ఒక హాఫ్ అన్ అవర్లో వేస్తే ఉడికిపోవాలి. మటన్ అయితే సూపర్గా ఉంది. ఇది నేను ఆర్డర్ చేసుకున్నా, ఎందులో ఆర్డర్ చేసుకున్నా అనేది నేను షార్ట్ పెడతా. లాస్ట్ టైం కూడా మీకు ఒక వీడియో పెట్టా, గుర్తుందా? మా బాబు లేవనే లేవలే అప్పటికి, అంటే ఎయిట్ థర్టీ నైన్ అట్లా అవుతుండే. ఇంట్లో మా రాముడు బాబు లేవలేదు. నేను బయట బయట లేదుండే. ఇంక అప్పటికప్పుడు ఆర్డర్ చేసేసి మటన్ వండి పెట్టేసి వెళ్ళిన. మా బాబు నాకు అన్నీ చూపెట్టిండు. ఎప్పుడన్నా టైంకి టైంకి మా బాబు అందుబాటులో లేకపోతే నేను క్యాబ్ ఎట్లా బుక్ చేసుకోవాలి, ఫుడ్ ఎట్లా బుక్ చేసుకోవాలి, చికెన్ మటన్ ఎట్లా ఫుడ్ చేసుకోవాలి, సరుకులు ఎట్లా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నాకు చూపెట్టి ఆ యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టి పెట్టిండు. అయితే ఇంకా ఇందులో మటన్ వేసేసి ఇది ఒకసారి ట్రై చేయండి. పనస పిక్కలు ఏట మాంసం కర్రీ సూపర్గా ఉంటుంది. ఇది మూత పెట్టేస్తున్నా. ఇట్లే కొద్దిసేపు మగ్గనేస్తా సిమ్లో. ఇగో ఇట్లా అయింది మటను. పది నిమిషాలు ఇట్లా సిమ్లో పెట్టేసిన. ఇప్పుడు పెద్దగా పెడదాం. సగం ఉడికిపోయేటట్టు అయింది, సగం ఉడికిపోయి ఉండొచ్చులే ఇంచుమించు. ఇందులో కొంచెం మటన్ మసాలా, కొంచెం మటన్ మసాలా వేసి కొబ్బరి, ఎండు కొబ్బరి గసాలు వేసి పేస్ట్ చేసిన, ఎందుకంటే ఇది సంగట్లే కదా, కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందనేసి. మామూలుగా నేను వేయను, నార్మల్గా వేయను, సంగటి కర్రీలోకి అయితే కొంచెం వేస్తా. కొబ్బరి గసాలు వేసి పేస్ట్ చేసిన, ఇంక ఇందులో ఏమీ వేయలే, కొంచెం గసాలు కొంచెం కొబ్బరి. ఇంకా వాటర్ వేయలేదు, ఇందులో వచ్చే వాటరే వచ్చింది ఇందులో. సిమ్లో పెట్టినా కదా అందుకోసం. కర్రీ అయితే మస్తు గుమగుమలు ఆడిపోతుంది. ఇందులోనే పనసగింజలు వేసేస్తున్నా, అన్నీ కలిసి ఉడికిపోతాయి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు సిమ్లో పెడతా. ఇట్లా కొద్దిసేపు మళ్ళీ సిమ్లో పెడితే పనసగింజలు కొంచెం దగ్గరకు వస్తాయి, అట్లనే మటన్ కూడా ఇంకా దగ్గరకు వస్తుంది. అప్పుడు కొద్దిగా ఈ కొబ్బరి నీళ్ళు ఇది కడుక్కున్న వాటర్ పోసేసి ఉడికిస్తా. అంతే, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడే ఉడికిపోయేలాగా అయిపోయింది.
అబ్బా! వాసన ఎంత మంచిగా వస్తుందో మమ్మీ.
అబ్బా, నా కొడుకు నచ్చిండంటే ఇంకా కథం, ఇంట్లో అందరూ లొట్టలు వేసుకుంటే తినాల్సిందే. వాసన మస్తు వస్తుందంట.
ఇంతగా గింజలు ఉడుకుతాయా మమ్మీ?
ఉడికిపోతాయి నాన్న, చాలాసేపు అయింది కదా వేసి. సిమ్లో పెట్టినా అప్పుడు చేసినా కదా.
అవునవును.
ఇందులో ఇది కొబ్బరి గిన్నె కడుక్కున్న వాటర్ మాత్రమే పోస్తున్నా, ఎక్కువ వేయట్లే, ఎందుకంటే కర్రీ సంగటి కోసం చేసేది, అందుకే ఎక్కువ సిమ్లోనే పెట్టేసిన. ఒకసారి ట్రై చేయండి, తర్వాత కామెంట్ చేయండి ఎట్లుంది అనేది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా ఇట్లా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇట్లా ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిచ్చేస్తా. అయిపోయింది. అబ్బబ్బబ్బబ్బా. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండేద్దాం. వావ్, టేస్ట్ చేస్తా ఎట్లుందో. అయితే మా బాబు బిర్యానీ ఛాలెంజ్ చేద్దాం అక్క అన్నాడంట. ఏం చేసింది, తమ్ముడు కోసం ఇక మటన్ బిర్యానీ చేసింది. బయట వద్దురా నేను చేస్తా. అట్లనే మన వాళ్ళు నన్ను చాలామంది అడుగుతున్నారు మటన్ బిర్యానీ కోసం, వీడియో పెడతా అని చెప్పింది. తమ్ముడు కోసం బిర్యానీ వండింది అనమాట. నేనైతే ఇది సంగట్లోనే తింటా, ఇది జస్ట్ ఇందులో టేస్ట్ చూడడానికి పెట్టుకున్నా. ఇది నా పెట్టుకో, వేరే గంట తీసుకుంటా.
ఇది బంద్ చేసేస్తా. ఇంకా
ఏడున్నాడు?
మటను పనస గింజలు కర్రీ. నాకు ఇది సంగట్లోకి తినడమే చాలా ఇష్టం. అయితే నా బిడ్డ తమ్ముడు కోసం బిర్యానీ చేసింది, మటన్ బిర్యానీ.
పక్కన వాళ్ళకి ఏమంటే
ఫుడ్ ఛాలెంజ్ నా కొడుకు ఛానల్లో చూడండి, పేరు తెలుసు కదా, పవన్ నాగినేని.
దాని పక్కన ఆపి ఎవరికైనా ఉన్నప్పుడు వాళ్ళు
బిర్యానీ అయితే ఎక్సలెంట్ చేసింది. అసలు ఈ మధ్య నా బిడ్డ బెస్ట్ చెఫ్ అయిపోతుంది. ఏ రెస్టారెంట్లో కూడా ఈ టేస్ట్ ఉండట్లే. మీరు ఇది టేస్ట్ చేయాలంటే కంపల్సరీ నా బిడ్డ ఛానల్ చూడాల్సిందే, ఎందుకంటే ఫుల్ రెసిపీ పెట్టింది, చాలా సింపుల్గా చేసి పడేస్తుంది. ఏదైనా సరే పదిహేను ఇరవై నిమిషాలు ఖతం చేసేస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, చూసి ఒకసారి ట్రై చేయండి, తర్వాత కామెంట్ చేయండి, మీరే చెప్తారు. అయితే నా కర్రీ గురించి చెప్తా.
పనస తొక్కల కర్రీ మమ్మీ?
చూడు, ఎప్పుడు అక్కతో సెటిల్ వేసాడో అమ్మతో కూడా వేస్తుండు. పనస తొక్కల కర్రీ అంట, పనస పిక్కలు, పనస తొక్కలు కాదు. చూసిన అంత మొత్తం ఉడికిపోయి పిండి పిండిగా చూడు. నాకు నవ్వదు ఉడికిందా మమ్మీ అని
బాగుంది మమ్మీ.
కదా. బా
ఇక్కడే.
నా కొడుకు అంతా వాళ్ళ నాన్నలాగా. వాళ్ళ టైమింగ్స్ ఎట్లుంటాయంటే నవ్వని కూడా నవ్వకుండా సెటైర్లు వేస్తూనే ఉంటారు. మస్తు నవ్వుకుంటుంటాం మేమైతే. నేను నా కొడుకు మా ఆయన ఉన్నా కూడా మేము ఎట్లుంటాం, నా బిడ్డ ఫోన్ చేసి ఏమంటుంది తెలుసా, మీరైతే బాగున్నారు కదా నన్ను వదిలేసి ఉంటుంటుంది, ఈర్ష్యపడుతుంటుంది. ఇక్కడ ఎగ్స్ ఉడుకుతున్నాయి, పనస పిక్కలు సూపర్గా ఉడికిపోయినాయి, మటను బా ఈరోజైతే భలే కూరింది పనస పిక్కలు ఏట మాంసం. సంగటి రెండు ముద్దలు లాగించేస్తాయి ఈరోజు. నేను చేసిన పనస పిక్కలు ఏట మాంసం కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి. అటనే నా బిడ్డ చేసిన బిర్యానీ కూడా ఒకసారి ట్రై చేయండి, తర్వాత కామెంట్ చేయండి. సూపర్గా ఉంది.